Hello all, welcome back to my channel. మనం రెగ్యులర్గా ఇంట్లో రోటీస్ చేసుకుంటూ ఉంటాం కదండి, చపాతీలు. సో మనం ప్లెయిన్గా కాకుండా కొంచెం కొన్ని స్పెషల్ ఐటమ్స్ అందులో మిక్స్ చేసామనుకోండి, రుచితో పాటు ఆరోగ్యానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. నేనైతే ఎలా చేశాను ఈ four in one rotis ఏంటి రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో వన్ అండ్ హాఫ్ కప్ దాకా గోధుమ పిండి వేసుకోవాలి. ఆ తర్వాత అందులో ఒక హాఫ్ కప్ ఏమో రాగి పిండి తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకొక హాఫ్ కప్పు జొన్న పిండి అండ్ ఇంకొక హాఫ్ కప్ ఏమో ఓట్స్ పౌడర్ అనమాట. ఇది నేను ఓట్స్ని డ్రైగా ఫ్రై చేసేసి పౌడర్ చేసి పెట్టుకుంటాను. సో అలా ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటే ఇలాంటప్పుడు మనకి యూజ్ అవుతుంది. ఇప్పుడు మనం కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. నేనైతే ఆయిల్ వేయలేదండి, మీకు కావాలనుకుంటే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇలా మెత్తగా చపాతీ పిండిలాగా కలుపుకొని ఒక క్లాత్ వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయండి. మరీ హాఫ్ అన్ అవర్ అవర్ అవసరం లేదు, జస్ట్ ఒక పావు గంట అలా పక్కన పెట్టేసి మనం ఈ పావు గంట టైంలో సైడ్ డిష్ చేసేసుకోవచ్చు. అది అయిపోయిన తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని కొంచెం మందంగా సాఫ్ట్గా మెల్లగా ఒత్తుకోవాలన్నమాట. మనం నార్మల్గా చపాతీలు చేసుకున్నట్టు చేసుకుంటే ఇవి చినిగిపోతాయి, అందుకని మెల్లగా కొంచెం మందంగా సో మనం చపాతీలు చేసుకోవాలి. తర్వాత ప్యాన్ని హీట్ చేసుకొని కాల్చుకోవాలన్నమాట. మీకు ఇష్టమైతే ఆయిల్ లేకుండా కాల్చుకోవచ్చు, లేకపోతే ఆయిల్ వేసుకోవచ్చు. నేను ఇది టేస్ట్ చూసినప్పుడు నాకేమనిపించిందంటే ఆయిల్ కంటే కూడా నెయ్యితో కాల్చుకుని ఉంటే ఇంకా చాలా బాగుండేది అనిపించింది. ఒకవేళ మీరు రెగ్యులర్గా నెయ్యి తినే అలవాటు ఉంటే మీరు ఆయిల్ బదులు నెయ్యితో కాల్చుకోండి, చాలా రుచిగా ఉంటుంది. అండ్ మీకు ఇష్టమైన కర్రీ, ఏ కర్రీ అయితే మీకు ఇష్టమో దాంతో సర్వ్ చేసుకోవచ్చు. ఈవెన్ డిన్నర్లో కూడా ఈ ఆప్షన్ చాలా బాగుంటుంది అనమాట. వెయిట్ లాస్ ట్రై చేసే వాళ్ళకు కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. జొన్న పిండి వేసాం కదా, ఎలా ఉంటుందో అని మీరు డౌట్ పడక్కర్లేదు, నిజంగా చాలా సాఫ్ట్గా వచ్చింది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye bye.